Vivaha channel ద్వారా vivaha prakatana రూపంలో పబ్లిక్లోకి మీ ముందుకు తీసుకువస్తున్న ఈ అబ్బాయి యొక్క ప్రాథమిక వివాహ సమాచార వివరాలు. వీరి వివాహ ఛానల్ వి.నెంబర్ V1298. ఈ నంబర్ vivahachannel.com వెబ్సైట్లో వీరి వివరాలు ఈ నెంబర్పై ఉంటాయి. వీరి కులం బీసీ గౌడు కులానికి చెందినవారు. వివాహ వయసు 28 సంవత్సరాలు. వివాహ స్థితి విడాకులు. వీరికి పిల్లలు లేరు. వరుడు వివరాలు. వరుడు పేరు కట్టా సురేష్, తండ్రి పేరు కట్టా వెంకట్రావు, ఈయన వ్యాపారం చేస్తున్నారు. తల్లి పేరు సూర్యకుమారి, గృహిణిగా ఉన్నారు. పుట్టిన తేదీ 3 మార్చి 1996 సంవత్సరంలో కుంభరాశిలో జన్మించారు. వీరి గోత్రం కౌండిన్య గోత్రం. శరీర రంగు చామనచాయిగా ఉంటారు. ఎత్తు 5'7". చదువు 10th class వరకు చదివారు. ఉద్యోగం పికిల్స్ బిజినెస్, స్వయం ఉపాధిగా వీరు సంవత్సరానికి 4 లక్షల రూపాయలను సంపాదిస్తున్నారు. అయితే వీరు పికిల్స్ వ్యాపారం 10 లక్షల టర్నోవర్ తోటి చేస్తున్నారు. వధువు నుంచి అంచనాలు. వధువు గౌడు కులానికి చెందినవారై ఉండాలి. మొదటి లేదా రెండో వివాహానికి ఉన్నవారైనా పర్వాలేదు. వయసు 24 సంవత్సరాల నుంచి 28 సంవత్సరాల మధ్య ఉంటే బాగుంటుంది అని వీరి అభిప్రాయం. చదువు లేదా ఉద్యోగం పట్ల ప్రత్యేక పరిమితి అంటూ ఏమీ లేదు. మంచి మనసు, కుటుంబం పట్ల గౌరవం ఉండాలి. అర్థం చేసుకునే స్వభావం కలిగిన వధువుని వీరు కోరుతున్నారు. కోరుకునే ప్రదేశం ఆంధ్రప్రదేశ్ లేదా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడి నుంచైనా సరే, ముఖ్యంగా ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ప్రాంతపు అమ్మాయినైనా సరే వీరు కోరుకుంటున్నారు. వీరి చిరునామా సంప్రదింపులు. వీరు చాగళ్ళు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినవారు. ఈ వివాహ సంబంధం నచ్చి అమ్మాయి లేదా వారి తల్లిదండ్రులు అబ్బాయి ఫోన్ నెంబర్కి నేరుగా కాల్ చేసి వివాహ సంబంధాన్ని ఉచితంగా కుదుర్చుకోవచ్చు. వారి యొక్క ఫోన్ నెంబర్ 9866661914. మరొకసారి 9866661914. ఈ వివాహ సంబంధం వివాహ ఛానల్ ద్వారా ఉచితంగా కుదుర్చుకోవాలి అనుకునే ఆడపిల్ల తల్లిదండ్రులు కానీ లేదా స్వయంగా వధువు వివాహ ఛానల్ వాట్సాప్ నెంబర్ 7702694408కు సంప్రదించినట్లయితే ఉచితంగా పైసా ఖర్చు లేకుండా వివాహ సంబంధం వివాహ ఛానల్ యాజమాన్యం మాట్లాడి కుదురుస్తుంది.
సంప్రదించాల్సిన విధానం: మీ వ్యక్తిగత వివాహ సమాచారపు వివరాలు, రెండు సాంప్రదాయపు దుస్తులతో తీయించుకున్న ఫోటోలను Vivaha channel customer care WhatsApp number 7702694408 నకు పంపుతూ సంప్రదించమని మా మనవి. మరిన్ని వివరాల కోసం వివాహ ఛానల్ని యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ నోటిఫికేషన్ ఆప్షన్తో యాక్టివేట్ చేసుకోండి. మా వెబ్సైట్స్ vivahachannel.com, radhakalyanam.com. ఈ రెండింటిలలో ఉచితంగా రిజిస్ట్రేషన్ చేసుకుని అబ్బాయిల ఉచిత ప్రొఫైల్స్లను అమ్మాయిలు పొందవచ్చును. vivahachannel.com వెబ్సైట్లో ఉచిత రిజిస్ట్రేషన్ చేసుకున్న అన్ని కులాల అమ్మాయిలకు 49 అబ్బాయిల కాంటాక్ట్ నంబర్లు ఉచితంగా ఇవ్వబడతాయి. ఇది కేవలం వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకునే వారికి మాత్రమే వర్తిస్తుంది. రిజిస్ట్రేషన్ చేసుకోని వారికి ఎటువంటి ఉచిత సమాచారం vivaha channel ద్వారా అందించబడదు. radhakalyanam.com వెబ్సైట్లో ఉచిత రిజిస్ట్రేషన్ చేసుకుంటే బ్రాహ్మణ మరియు ఆర్యవైశ్య అమ్మాయిలకు 180 రోజుల పాటు అన్లిమిటెడ్గా అబ్బాయిల కాంటాక్ట్ నంబర్లు ఉచితంగా ఇవ్వబడతాయి. ఇది కేవలం వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకునే వారికి మాత్రమే వర్తిస్తుంది. రిజిస్ట్రేషన్ చేసుకోని వారికి ఎటువంటి ఉచిత సమాచారం అందివ్వబడదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఇట్లు మీతో మీ ఆర్కే శ్రీనివాస్. మీరు కూడా ఇలాగే vivaha prakatana ద్వారా మీకు నచ్చిన అమ్మాయి లేదా అబ్బాయిల యొక్క జీవిత భాగస్వామిని మీరు ఎంచుకోవాలి అనుకుంటున్నట్లయితే వెంటనే Vivaha channel customer care WhatsApp number 7702694408కి సంప్రదించండి. కేవలం మొదట 500 రూపాయల రిజిస్ట్రేషన్ ఫీజుతో ఒక నెల రోజుల పాటు ఉచితంగా మీ ఫోన్ నంబర్తో వివాహ ఛానల్లో మీ యొక్క వ్యక్తిగత వివాహ సమాచారంతో పాటుగా ఫోన్ నంబర్ను కూడా వివాహ ఛానల్లో ప్రకటించడం జరుగుతుంది. కాబట్టి కేవలం 500 రూపాయలతో రిజిస్ట్రేషన్ చేసుకుంటే చాలు. వెబ్సైట్లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకోబడతారు. అలాగే vivahachannel.comలో మరియు అనుబంధ ఛానల్స్లో మీ యొక్క ప్రొఫైలు రిజిస్ట్రేషన్ చేయబడుతుంది. మరెందుకు ఆలస్యం, మీ ప్రొఫైల్ నెల రోజుల పాటు వివాహ ఛానల్లో ప్రకటితం చేయటానికి, vivaha prakatanaగా రావటానికి, మీ జీవిత భాగస్వామిని త్వరగా అందుకోవటానికి సులువైన మార్గాలు. త్వరపడండి.